ఇంతకుముందు ఇదే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక మాట చెప్పాను. ఏ విధంగా ఇవ్వాలనేది మీకు తెలిసినంత.
డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆశీస్సులు, మీ అందరి రెక్కల కష్టం, ఈ మూడింటి వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దూరం ప్రయాణం చేసింది. మరి ఇవాళ పార్టీని భవిష్యత్తులో మరింత సన్నద్ధంగా, మరింత పటిష్టంగా తయారు చేసుకోవాలంటే సంస్థాగతంగా పార్టీ నిర్మాణాన్ని బలంగా తీర్చిదిద్దుకోవాలి. అందులో భాగంగానే ఈ కమిటీల నిర్మాణం, ఈ కమిటీల ఏర్పాటు అనేది అత్యంత సీరియస్గా మన పార్టీ నాయకత్వం తీసుకుంది. ఏదైతే మనం కమిటీలు వార్డుకు సంబంధించిన 15 మందితో మెయిన్ కమిటీ వేస్తున్నామో, అదేవిధంగా 7 విభాగాలు ఏదైతే మహిళా విభాగము, ఎస్సీ విభాగము, బీసీ విభాగము, మైనార్టీ విభాగము, యువత, స్టూడెంట్ విభాగము, రైతు విభాగం, ఇట్లా విభాగాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ వార్డు విభాగంలో వార్డు మెయిన్ కమిటీలో కావచ్చు, ఈ విభాగాలకు సంబంధించిన కమిటీలో కావచ్చు, సగటున ఒక్కొక్క వార్డుకు కనీసం 100 మంది కార్యకర్తలు ఈ కమిటీల రూపంలో ఈ 7 విభాగాల్లో కానీ వార్డు కమిటీలో కానీ వచ్చే అవకాశం ఉంది. ఆ 100 మంది ఎట్టి పరిస్థితుల్లో కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అయి ఉండే విధంగా ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, ఓహో ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున పోర్టులు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున హార్బర్లు నిర్మించారా, ఇంత పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా, ఇంత పెద్ద ఎత్తున స్కూళ్ళు మార్చారా, ఇంత పెద్ద ఎత్తున పథకాలు ఇచ్చారా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా గ్రహిస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకునే విషయంలో, ఈ కమిటీల ఎంపిక ప్రక్రియ చేసుకునే విషయంలో మీ అందరూ కూడా శ్రద్ధ వహించమని, బాధ్యత తీసుకోమని చెప్పి పేరు పేరున మీ అందరినీ కూడా మనవి చేసుకుంటూ ఈ తొలి సమావేశాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై జగనన్న.